నంద్యాలలో శిల్ప కుటుంబం తెలియని వారు లేరు. శిల్ప కుటుంబం రెండు దశాబ్దాల కాలం నుండి నంద్యాల ప్రజలకు శిల్పా సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిస్వార్థంగా నిర్వహిస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాజకీయ దురుద్దేశంతో టీడీపీ నేతలు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ తాజాగా శిల్పా సేవా సమితి కార్యక్రమాలను విమర్శిస్తూ రైతులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపణ చేయడం తగదని, శిల్పా కుటుంబంపై విమర్శలు చేయడం సరికాదని, చేతనైతే విమర్శించిన వారు సేవా కార్యక్రమాలను చేపట్టాలని, అటువంటి వారిని రాజకీయాల అతీతంగా తామంతా హర్షిస్తామని నంద్యాల వైఎస్ఆర్సీపీ నేతలు పేర్కొన్నారు. శిల్ప కుటుంబం నంద్యాల పట్టణ ప్రజలకు నిత్యం సేవలందించిన సొంత డబ్బుతో సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
తెలుగుదేశం వారు శిల్ప కుటుంబం మీద చేసిన విమర్శలకు ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా శిల్పా కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి నంద్యాల నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండానే సేవలు అందిస్తున్నారనేది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ ఏదో విమర్శలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. వాస్తవంగా ఎంతోమందికి ఉపయోగపడే శిల్పా సహకార్, శిల్పా మహిళా సహకార్, శిల్పా అగ్రి సహకార్ అని మరియు మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ నంద్యాలలో ఎన్నో తాలూకా లెవెల్లో ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా మినరల్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అది కూడా లాభసాటి అని అనడానికైతే లేదు కదా, అది ఉచితంగా ప్రజలకు సొంత డబ్బు ఖర్చు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. శిల్పా సహకార్లో కూడా పది పర్సెంట్ కిరాణం సరుకు మీద డిస్కౌంట్ చేస్తూ ఎక్కడా లేని విధంగా నంద్యాలలో ప్రజలకు అందిస్తున్నారు. ఇంతటి సేవ చేస్తున్నటువంటి శిల్పా కుటుంబాన్ని విమర్శలు చేయడం సహేతుకం కాదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా నంద్యాల నియోజకవర్గంలో నూటికి డెబ్బై పర్సెంట్ కుటుంబాలకు శిల్పా కుటుంబం అందిస్తున్నటువంటి సేవలు అందుతున్నాయి. ఒక మినరల్ వాటర్ ప్లాంట్స్ ద్వారా కానీ, శిల్పా సహకార్, మహిళా సహకార్ మరియు అగ్రి సహకార్ ద్వారా ఎందుకు విమర్శలు చేస్తున్నారో అర్థం కావడం లేదు. అందరూ కూడా ఎందుకు ఈ శిల్పా వాళ్ళు ఇంతమందికి సేవ చేస్తున్నారు, సొంతము నెల ప్రతి నెల ఇంచుమించు ముప్పై లక్షల రూపాయలు ఇంట్లో నుంచి తీసి ఖర్చు పెడుతూ ప్రజలకు సేవ చేస్తున్నారు. దాన్ని గ్రహించి ఎవరే కానీ విమర్శలు చేసే ముందు వీళ్ళు నిజంగా లాభాపేక్ష కోసం చేస్తున్నారా, దీంట్లో వీళ్ళు చేసేది వ్యాపారం అయితే కాదు, సేవ మాత్రమే, ఇది గుర్తించండి. అనవసరంగా వివాదాలు పెంచవలసిన అవసరం లేదు. నంద్యాల ఎంతో శాంతియుతమైన వాతావరణంలో అందరు నాయకులు కూడా తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంకొక పార్టీ అన్నీ ఎప్పుడు కూడా ఎటువంటి విభేదాలు లేకుండానే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. మీరు కూడా సేవా సంస్థలు స్థాపించండి, సేవలు చేయండి. చేసేవారిని నిరుత్సాహపరచకూడదు. వాళ్ళు ఇంట్లో డబ్బు ఖర్చు పెడుతుంటే లాభాపేక్ష కోసం చేస్తున్నారని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఇది ప్రజలందరికీ, నంద్యాల నియోజక ప్రజలందరికీ తెలుసు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి శిల్పా కుటుంబాన్ని విమర్శించడం అయితే సహేతుకం కాదు. ఖచ్చితంగా మీకు కూడా ఆ విషయం తెలుసు. కానీ ప్రెస్ మీట్లో వచ్చినప్పుడు విమర్శలు చేయాలని చేస్తున్నారు. దయ ఉంచి ఇది వాస్తవికత ఏమిటి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవలసిందిగా కోరుకుంటున్నాం.
నిన్నటి దినం Nandyal market yard chairman Guntupalli Haribabu గారు ప్రెస్ మీట్ పెట్టి శిల్ప సేవ, శిల్ప సహకార్, శిల్ప మహిళా బ్యాంక్, మార్కెట్ యార్డ్ రూమ్లలో శిల్ప సేవలు ఏవైతే ఉన్నాయో రైతులకు అన్యాయం చేస్తూ తక్కువ బాడిగలతో నడుపుతూ ఉన్నారని చెప్పేసి విమర్శ చేయడం జరిగింది. వారిని నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎందుకంటే నేను అక్కడ స్థానికుణ్ణి టెక్కెలో. ఆ రోజు శిల్పా సేవ, శిల్ప సహకార్ కానీ, మహిళా బ్యాంక్ కానీ, నంది రైతు సమాఖ్య వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు ఆ రూములు మూడు వందల రూపాయల నెలకు బాడుగకు ఇస్తామన్నా తీసుకునే వాళ్ళు లేరు. వి శిల్ప కుటుంబం అక్కడ రూములు తీసుకునే టయానికి ఒకటే అన్ని రూములలో ఒకటే ఒక షాప్ ఉండింది. కావాలంటే మీరు విచారణ చేసుకోండి తెలుగుదేశం నాయకులు. సుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఒక స్టోర్, ప్రభుత్వ చౌక దుకాణం ఒక్కటి మాత్రమే ఉండింది. మిగతా రూములన్నీ కట్టించారు కానీ బాడెక్కి తీసుకునే వాళ్ళు లేరు, ఎందుకంటే అది బిజినెస్ ఏరియా కాదు. ఆ క్రమంలో మూడు వందల రూపాయలకి తీసుకోలేని పరిస్థితుల్లో అప్పట్లోనే తొమ్మిది వందల పైచిలుకు ఒక్కొక్క రూమ్కు బాడిగని చెల్లిస్తూ రూములు తీసుకొని, సరే ఆ రూములలో వాళ్ళు ఏమన్నా వాళ్ళ సొంత వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి పెట్టారంటే అది లేదు. నంద్యాల ప్రజలకు ఉపయోగపడాలి, మా చేతనైనంత సాయం చేయాలి అనే ఒకే సదుద్దేశంతో మహిళా బ్యాంక్ అయితేనేమి, నంది రైతు సమాఖ్య అయితేనేమి, శిల్ప సహకార అయితేనేమి ఏర్పాటు చేయడం జరిగింది. మీరు తెలుగుదేశం నాయకులను ఒకటే అడుగుతా ఉన్నాం, గుండె మీద చేసుకొని చెప్పండి. మీ కుటుంబాలు కూడా చాలా కుటుంబాలు ఈరోజు శిల్ప సహకారులు వచ్చి సరుకులు తీసుకువెళ్తా ఉన్నారు. మీ వాళ్ళు లబ్ధి పొందడం లేదా? రైతులకు ఐదు కోట్లు నష్టం చేశాడు, కట్టియాలని అడుగుతా ఉన్నారు మీరు. ఎక్కడ ఐదు కోట్లకు నష్టం చేసి ఇచ్చాడు? ఖాళీగా ఉన్న రూమ్లని అక్కడ మూడు నుంచి ఐదు వందల రూపాయలు చెల్లించలేని పరిస్థితి ఉన్న రూములని తొమ్మిది వందలు చెల్లించి బాడెక్కి తీసుకోవడం జరిగింది. సరే తీసుకున్నారు. కాలక్రమేణా ఆ ఏరియాలో వీళ్ళు షాప్స్ అవి పెట్టిన తర్వాత మార్కెట్ పెరిగిన మాట వాస్తవమే. ఆ పెరిగిన దాని ప్రకారమే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి. త్రీ ఇయర్స్కి ఇంత పర్సెంటేజ్ రెంట్ పెంచాలి అని దాని ప్రకారం పెరుగుతూ వస్తుంది, దాని ప్రకారం చెల్లిస్తూ ఉన్నారు. ప్రతిసారి ఎప్పుడు వచ్చినా కూడా శిల్పా కుటుంబం రైతుల్ని దోచుకోయింది, తక్కువ బాడెక్కి తీసుకొని మార్కెట్ యార్డ్ని దోచుకుంటా ఉందని ప్రతి వాళ్ళు మాట్లాడడమే. ఒకసారి నిజాన్ని గుర్తించండి. ఆ రోజుల్లో బాడిగకు పోని రూములని ఐదు వందలు కూడా తీసుకునే పరిస్థితి లేదు. మీరు విచారణ చేసుకోండి, నేను వస్తా కావాలంటే మీతో పాటు. అలాంటి రూములని తొమ్మిది వందల ఇరవై రూపాయలు పెట్టి ఒక్కొక్క రూమ్ని రెంట్కి తీసుకున్నారు. మరి రైతులకు న్యాయం చేశారా, న్యాయం చేశారా?
ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలలో మీకు చేతనైతే మీరు ముందుకు రండి. మీరు కూడా ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళ పేరున ఒక సేవా సంస్థ ఏర్పాటు చేసి అలాంటి షాపులు తీసుకొని మీరు ఏర్పాటు చేయండి. మేము హర్షిస్తాం, మేము మద్దతు ఇస్తాం, మా పార్టీ వేరైనా. ఏదో మీరు రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఈరోజు పదవులు వచ్చాయి కదా అని చెప్పేసి ఆపోజిట్ లీడర్లని కించపరచడానికి మాట్లాడితే అది కరెక్ట్ కాదండి. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని, మీరు ఆ రూముల మీద మాట్లాడడం కన్నా లోపల మార్కెట్ యార్డ్లో ఏం జరుగుతుందో ఒకసారి మీరు అక్కడ ఉండి గమనించవాలని కోరుతున్నా. పొద్దున లేచిన నుంచి రాత్రి బంద్ చేసేంత వరకు ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయో ఒకసారి మీరు మార్కెట్ యార్డ్లో ఒక two days three days stay అయ్యి తెలుసుకొని దానిని కంట్రోల్ చేయండి, హర్షిస్తాం. అంతేగాని ఏదో మాట్లాడాలి కదా అపోజిట్ లీడర్లని అని చెప్పేసి మాట్లాడకండి దయచేసి. శిల్ప సేవా సమితి, శిల్ప మహిళా బ్యాంక్, శిల్ప సహకార్, నంది రైతు సమాఖ్య, శిల్ప మినరల్ వాటర్, మీ చేతనైతే ఇట్లాంటి దాంట్లో ఒక్కదాన్ని టచ్ చేసి మీరు పెట్టండి సొంతంగా. మీరు చేయలేరు, చేసే వాళ్ళని చేయలేకుండా ఆపాలనే ప్రయత్నాన్ని గట్టిగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి తెలుగుదేశం నాయకులకు మరీ మరీ చెప్తా ఉన్నాం, వాళ్ళు ఎక్కడా అన్యాయం చేయలేదు. ప్రజలకు న్యాయం చేయడానికి వాళ్ళ సొంత లెక్క అంటే, సొంత లెక్క అంటే మిగతా తెలుగుదేశం లీడర్లు ఇక్కడ సంపాదించి ఖర్చు పెట్టినట్టు కాదు. మా నాయకులు వాళ్ళు ఏం తిప్పలు పడతారో, ఏం వ్యాపారాలు చేస్తారో లోకల్గా ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళ జేబులో నుంచి నెలకు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి జనానికి సాయం చేస్తూ ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చి నిన్న ఒక సంవత్సరం రోజులైంది. ఈరోజు ఏ ఒక్క ఓటర్ని అడిగినా, ఏ ఒక్క నంద్యాల ప్రజలను అడిగినా దేంట్లో ఎంత తీసుకుంటున్నారు, దేంట్లో ఎంత ఇచ్చినామనేది చర్చ విపరీతంగా జరుగుతూ ఉంది. దాన్ని కొంచెం మీరు గమనించి దాని మీద కంట్రోల్ చేసుకొని మా నాయకులు విమర్శించడం మానుకొని మా నాయకులకు మీరు సపోర్ట్ చేయకపోయినా ఇట్లాంటి కార్యక్రమాలలో వ్యతిరేకించాకండి, ఎందుకంటే ఇది జనాలకు ఉపయోగపడే కార్యక్రమం అని ఈ మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, మార్కెట్ యార్డ్ చైర్మన్గా నిన్న బాధ్యతలు చేపట్టినటువంటి ఒక వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో, ఎలా తెచ్చుకున్నారో ప్రజలందరికీ తెలుసు. నంద్యాల ప్రజలు తెలుగుదేశం పార్టీకి పనిచేసిన సీనియర్ నాయకులు, వివిధ కులాలలో అత్యధికంగా ఉన్నటువంటి కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ విస్మరించి వాళ్ళను కాదని మీరు అత్యంత ఖరీదైన పదవి తెచ్చుకున్నారని నంద్యాల ప్రజలు అంటున్నారు.
మీరు చంద్రబాబు నాయుడు మెప్పు కోసమో, లోకేష్ గారి మెప్పు కోసమో లోకల్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే గారి కుటుంబాన్ని గురించి విమర్శిస్తే మీకు రేటింగ్ పెరుగుతుందని మీరు ఆశిస్తున్నారు. దయచేసి ఇలాంటి అపోహలకు మీరు పోవద్దండి. శిల్పా కుటుంబం నంద్యాలకు రెండు వేల సంవత్సరాల ము- క్రితం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వారి సొంత నిధుల నుంచి నంద్యాల మహిళలకు చేస్తున్న సహాయము ఎన్ని కోట్లు అనేది ఎవరికి తెలియదు. ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా ఐదు వేలు తీసుకుంటున్నారు ప్రజలు. ఇప్పటికీ ఎన్ని కుటుంబాలు శిల్పా మహిళా బ్యాంక్ ద్వారా నంద్యాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందాయని మీకు దమ్ము ధైర్యం ఉంటే మహిళల దగ్గరికి వెళ్ళి అడగండి, మహిళలను అడగండి. అదేవిధంగా శిల్పా సేవా సమితి ద్వారా ఎంతమంది తోపుడు పనులు తీసుకొని వ్యాపారాలు చేస్తున్నారు చిరు వ్యాపారులు, వాళ్ళని అడగండి. చిరు వ్యాపారస్తులను, ప్రజలను, మహిళలను మీరు కదిలిస్తే తెలుస్తుంది. మీ తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు అధిప అభిమానులు కూడా శిల్పా సహకారంలో కానీ, శిల్పా సేవా సమితిలో కానీ, శిల్పా మహిళా బ్యాంకులో కానీ, నంద్యాలలో నియోజకవర్గంలో ఉన్నటువంటి మినరల్ ప్లాంట్లు ఎన్నైతే ఉన్నాయో ఆ సేవలు పొందుతున్నారా లేదా అని ఆత్మవిమర్శ ప్రకారం మీరు వెళ్ళి మీరు సర్వే చేసుకోండి. మీ తెలుగుదేశం కార్యకర్తలు బట్టి పంపించి సర్వే చేసుకోండి, తెలుస్తుంది. దయచేసి ప్రజల కడుపు కొట్టొద్దండి. ప్రజలు శిల్ప కుటుంబం ద్వారా ఆర్థికంగా వారి జీవనోపాధిని కొనసాగించుకుంటున్నారు. భర్త లేని వారు, విధవరాళ్ళు, ఎవరైతే ముసలి వాళ్ళు, వ్యాపారస్తులు, దోషాలు వేసుకున్న వాళ్ళు, తోపుడు పనుల మీద వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, అదేవిధంగా మహిళా బ్యాంకు ద్వారా లక్ష రూపాయలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈరోజు. మీకు తెలుసో తెలీదో, నంద్యాల చరిత్రలో సొంత నిధులు పెట్టి ప్రజలకు సేవ చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దయచేసి శిల్ప ఆఫీస్ కాడికి వచ్చి కూర్చొని డిబేట్లో కూర్చొని మాట్లాడేది తెలుస్తుంది. మీ నాయకులకు కూడా తెలుసు శిల్పా కుటుంబము ప్రజలకు మేలు చేస్తుంది కాబట్టి ఇంతవరకు శిల్పా సేవా సమితి ద్వారా శిల్పా కుటుంబం చేస్తున్న ఎటువంటి కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. మీరు మెప్పు పొందాలని చేస్తున్నారు సార్. మీరు ఒకసారి తెలుసుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా నంద్యాల ప్రజలకు తెలియదు. మార్కెట్ యార్డ్ చైర్మన్ అని మీరు పేరు తెలుసు కానీ మీరు ఎవరో కూడా తెలియదు. ఈ ఊరు వాళ్ళు, ఏ ఊరు వాళ్ళు, ఎక్కడి నుంచి వలస వచ్చారో కూడా తెలియదు. దయచేసి అవాకులు చవాకులు పేల్చకుండా శిల్పా సేవా సమితిని మీరు ఎంత అడ్డుకున్నా కానీ ప్రజలకు మా శిల్ప కుటుంబం ఖచ్చితంగా సేవ చేస్తుంది, మాట మీద నిలబడుతుంది. గెలిచినా ఓడిపోయినా ప్రజలకు సేవ చేస్తామని మాట ఇచ్చినారు. అదే ప్రకారం అదే మాట మీద నిలబడినారు. గుర్తుపెట్టుకోండి. Thank you.